Hi friends, welcome back to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో ఇవి చూసారా వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయలు ఎలా పాతుకోవాలో చూపిస్తాను. మనకి వింటర్లో ఈ చలికాలం వస్తే చాలు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు మొలకలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు తీసుకుని మనం చక్కగా వెడల్పాటి ఒక టబ్ తీసుకుని దాంట్లో పాతుకుంటే ఒక 3 మంత్స్కి మనకు వెల్లుల్లిపాయలు వస్తాయి. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు మొలకలు వస్తున్నాయి చూడండి, ఇలా మొలకలు వస్తున్నాయి కదా. ఇది సపరేట్ సపరేట్గా చేసుకుని పాతుకోవాలి. ఎలా పాతుకోవాలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఇలా వెల్లడపుగా ఉన్న ఒక టబ్బ తీసుకోవాలి. నేను ఇది తీసుకున్నాను అనమాట, 2 తీసుకున్నాను. ఇప్పుడు ఇలాంటి టబ్బులు వీటిలో వేసుకుంటే మనకి ఎక్కువ పడతాయి, చక్కగా ఫ్రీగా పెద్ద పాయలు వస్తాయి అన్నమాట ఎల్లుల్లిపాయలు. అందుకని ఇలాంటి టబ్బు తీసుకున్నాను. ఇది చూసారా, కంపోస్టు కోకోపిట్టు వేశారనమాట. మట్టి కూడా కలిసినట్టుంది. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇవి వేస్తున్నాను చూడండి. మొత్తం అంతా కిచెన్ వేస్ట్తో తయారు చేసిందనమాట. దీంట్లో కొంత కోకోపిట్ కలిపిందట చెల్లి. చెల్లి మొత్తం అంతా ఇలా కోకోపిట్లోనే మొక్కలు వేస్తారు. కోకోపిట్ కాదు, కంపోస్ట్ కోకోపిట్ ఇవన్నీ కలిపి అప్పుడు మొక్కలు వేస్తుంది అనమాట. మట్టి శాతం చాలా తక్కువ ఉంటుంది, 1% ఉంటుంది. కనుమదంతా ఇలా కిచెన్ వేస్ట్తో తయారు చేసిన కంపోస్ట్లోనే వేస్తుంటుంది అనమాట. ఇప్పుడు మనం దీంట్లో వెల్లుల్లిపాయలు పాతుకుందాం. దీన్ని ఇప్పుడు ఈ వెడల్పుగా ఉన్న టబ్బులో వేసేసుకుందాం మట్టిని. ఇలా టబ్బు నిండుగా మనం మట్టి వేసేసుకోవాలి. ఒక 70% వేసాను, కొంచెం గ్యాప్ ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ వెల్లుల్లిపాయలు పాద్దాము. ఇలా మొలకలు వచ్చినవి ఇలా సపరేట్గా తీసుకోవాలన్నమాట. ఇలా పొట్టు పొట్టు రాకుండా తీసుకోండి. ఇవి బాగా పాతవైపోయినట్టున్నాయి, అందుకే ఇవి ఇలా అంటే పొట్టు వచ్చేస్తుంది అనమాట. ఇలాగ సపరేట్గా చేసుకుని అన్నీ పెట్టుకుందాం. ఇలా కొన్ని సపరేట్గా చేసుకున్నాం కదా, వీటిని తీసుకున్నప్పుడు మనం ఇలా పాతేసుకుందాం. మొత్తం గుచ్చేయకూడదు, కొంచెం కనిపించేలాగా పెట్టాలి. కొంచెం దూరంగా పెట్టుకుందాం. ఇలా దూరంగా పెడితే వెల్లుల్లిపాయ పాయలాగా అవుతుంది కదా, కొంచెం పెద్దది అవుతుంది కదా, అందుకని కొంచెం దూరంగా పెట్టుకుందాం.
ఇలా వన్ బై వన్ పెట్టేసుకుందాం అన్నీని. చాలా ఉన్నాయన్నమాట ఇవి. మనకు చాలా వెల్లుల్లిపాయలు వస్తాయి, ఒక 4-5 టబ్బులు వచ్చేస్తాయి ఇవి పెట్టుకుంటే. మనకు మే నెల కన్నా ముందే వచ్చేస్తాయి. ఏప్రిల్లో, మార్చి ఏప్రిల్ నుంచి ఇవి మనకి ఎండిపోయిన వెంటనే తీసేసుకోవచ్చు అనమాట. లీవ్స్ వస్తాయి కదా, మన ఉల్లిపాయలకు వచ్చినట్టే సేమ్ ఉల్లిపాయలాగే పెరుగుతుంది ఇది. దాని ఆకు కొంచెం లావు ఉంటుంది, దీని ఆకు అయితే కొంచెం సన్నగా ఉంటుంది. మామూలు ఉల్లిపాయలకి ఉల్లికోడులు ఉంటాయి కదా, ఆ ఉల్లికోడులు కర్రీ చేసుకుంటాం కదా. ఇది కూడా కొంచెం ఎక్కువ వచ్చినప్పుడు చిన్నవి కట్ చేసుకుని కర్రీలో వేసుకున్న బాగుంటాయి అన్నమాట. ఎలాంటి సాయిల్ అయినా వచ్చేస్తుంది. ఇలా చక్కగా మనం ఉల్లిపాయలు కానీ వెల్లుల్లిపాయలు కానీ ఇలా పెట్టేసుకుంటే చక్కగా వస్తాయి. లాస్ట్ టైము నాకు లాస్ట్ ఇయర్ ఉల్లిపాయలు చాలా వచ్చాయి, నేను మన వీడియోలో పెట్టాను కదా. ఈ సంవత్సరం వెల్లుల్లిపాయలు కూడా పెంచేసుకుందాం. నేను చాలాసార్లు వేసాను, కొంచెం కొంచెం వేసాను. ఈ ఉల్లిపాయలు ఏంటంటే మొలకలు వచ్చేస్తున్నాయి, అన్నీ పాడైపోయినట్టున్నాయి. అందుకని ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఎక్కువ పెట్టుకుందాం. ఎలాంటి సాయిల్ అయినా పెట్టేసుకోవచ్చండి, వచ్చేస్తాయి. కొంచెం ఇసుక కంపోస్ట్ కలిస్తే మనకి వెల్లుల్లిపాయ స్ట్రాంగ్గా బలంగా వస్తాయి అన్నమాట, పెద్ద పాయలు వస్తాయి. ఇలా మనం ఒక్కొక్క టబ్బల నిండా పెట్టేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా వెల్లుల్లిపాయలన్నీ పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఈ టబ్లో కూడా వేసుకుందాం. ఉన్న మట్టిని ఈ టబ్లో కూడా వేసేసుకున్నాను. దీంట్లో కూడా పాతేసుకుందాం. ఇది చూడండి, మొత్తం అంతా పాడైపోయింది, అయినా వచ్చేస్తాయి. ఊరికే వెల్లుల్లిపాయ అంతా ఇలా పాతేసాను, చాలా ఉన్నాయి కదా, ఇలా పాతేసుకున్నాం. కొన్ని వెల్లుల్లిపాయలు ఫ్రెష్గానే ఉన్నాయి, బూసు కట్టేసాయని అన్నీ చెల్లి పాడేసింది అనమాట. అందుకని నేను పాతున్నాను ఇవి.
ఈ విధంగా అన్నీ పాతేసుకుందాం. చూడండి, ఇలా రెండాటిల్లో పాతేసాను. మీకు ఇవి 1 మంత్లో చక్కగా ఒక 10 డేస్లో మొలకలు వచ్చేస్తాయి. 1 మంత్లో ఇలా వచ్చేస్తాయి అన్నమాట, గడ్డిలాగా వస్తాయి అన్నమాట. నేను సంక్రాంతికి వస్తాను కదా, అప్పుడు చూపిస్తాను మీకు ఎలా వచ్చాయి ఏంటన్నది. ఇప్పుడు ఇలా పాతేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా మొక్కలన్నీ పాతేసిన తర్వాత లైట్గా మనం వాటర్ వేసేసుకుందాం. 2 పూటలు వాటర్ వేయాలన్నమాట. వాటర్ వేస్తే మనకి త్వరగా మొలకొచ్చేస్తుంది. ఇలా చల్లేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత సంచులు లాంటివి ఉంటాయి కదా, ఇలాంటి సంచులు తీసుకుని ఈ సంచులు మనం చక్కగా దీని మీద కప్పేసుకుంటే రెండాట్ల మీద మనకి 2 డేస్లో చక్కగా మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా చేసుకుని వెల్లుల్లిపాయలు మనం పాతుకుంటే ఈ వింటర్లో చాలా మొలకలు వచ్చేస్తుంటాయి. అలాంటివి తీసుకుని మనం ఇలా చేసుకుంటే చాలు, చక్కగా 3 మంత్స్లో మనకు వెల్లుల్లిపాయలు వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వెల్లుల్లిపాయలు ఎలా పాతానో, ఏ సాయిల్ ఇచ్చానో. ఎలాంటి సాయిల్ అయినా పాతొచ్చు. మనం కోకోపిట్టు కంపోస్టు ఇది ఎక్కువ వేసుకుంటే మనకి వెల్లుల్లిపాయ పెద్ద పాయ వస్తుందన్నమాట. నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.